హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. brahmamgari kalagnanam ప్రకారం 2024 చివరిలో జరిగే సంఘటనలు ఇవే. వీర బ్రహ్మేంద్ర స్వామి వారు భవిష్యత్తులో జరిగే అనేక విషయాలను ముందుగానే దర్శించి తాళపత్ర గ్రంథాల్లో రచించారు. బ్రహ్మంగారి కాలజ్ఞానంకు కూడా అంతే ప్రాముఖ్యతను ఇస్తారు. అందులో మనుషులు ఎంతగానో ఉండాలి, వారి జీవన విధానాల గురించి వివరంగా రాశారు. కాలజ్ఞానంలో బ్రహ్మంగారి వెలువించిన విషయాల్లో అనేక విషయాలు నిజమయ్యాయని కావటం మనం చూస్తున్నాం. భవిష్యత్తుకు జరగబోయే సంఘటనలు ఊహించని బ్రహ్మంగారు కాలజ్ఞాన ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా చోటు చేసుకున్న వింతలు కూడా కాలజ్ఞానంలో ఉన్న విషయాలే. బ్రహ్మంగారు కాలజ్ఞానంలో వేల విషయాలను చెప్పారు. ఇప్పటికీ వాటిల్లో కొన్ని నిజమయ్యాయి. అందుకే ఆయన కాలజ్ఞానం ప్రపంచవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. దొంగ స్వాములు పుట్టుక రావటం, ఆరేళ్ల పాప గర్భవతి అవ్వటం, ఆడవాళ్ళు మానం అమ్ముకోవటం, గాంధీ లాంటి మహాత్ములు స్వతంత్రం తీసుకురావటం కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. వీర బ్రహ్మేంద్ర స్వామి వారు కాలజ్ఞానంలో ఒకేసారి చెప్పలేదు. అనేక సందర్భాల్లో వేరు వేరు వ్యక్తులకు తెలియజేశారు. ఆ తరువాత దానిపై ఈ తాళపత్ర గ్రంథాలను ఉంచారు. ఆ దానిలో భూమిలో పాతిపెట్టి దాని మీద ఒక చెట్టును పెట్టారు. ఆ జ్ఞానాన్ని ఎదుటి ఎందుకు పాతిపెట్టారు, ఇలా ఎందుకు చేశారు అనే దాన్ని మనం ఇప్పటి వరకు జవాబు దొరకలేదు. చెప్పిన చాలా విషయాలు జరిగాయి. అలా జరిగినప్పుడు బ్రహ్మంగారు ఈ విషయాలని అప్పుడే చెప్పారు అని మన పెద్దలు అనడం వినడం మనం చూస్తూనే ఉంటాం. దేశాల్లో ఫ్యూచర్ గురించి చెప్పవరిన వాళ్ళ పేర్లు అనేక వెలుగులో ఉన్నాయి. వారిలో ఒకరు ఆయన చెప్పినవి అనేకంగా జరిగాయి అని అంతర్జాతీయంగా ప్రజలు నమ్ముతారు. ఈయన భవిష్యత్తు గురించి చెప్పిన విషయాలు బ్రహ్మంగారి లాగానే వర్మంగా ఉంటాయి. అది కూడా జరుగుతున్న విషయాలతో సమయంగా ఉంటాయి. బ్రహ్మంగారు ఆంధ్ర ప్రజలకు వెంటనే సరస్వతి నది తీర ప్రాంతాల్లో జన్మించారు. దీని గురించి ఎన్నో విషయాలు చెప్పారు. అనేక దేవతల గురించి కూడా చెప్పారు. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. ఆంగ్ల మహనీయుల పాలన, విజయనగర పర్వతాన లాంటి చరిత్రల రాజకీయాల పరిణామాల గురించి, ప్రకృతి కోలాహల గురించి, వింతలు బాలుల గురించి కూడా కాలజ్ఞానంలో చెప్పారు. బ్రహ్మంగారు ఆయన కాలజ్ఞానంలో తిరిగి వస్తానని పదే పదే కాలజ్ఞానంలో చెప్పారు. ఒక సందర్భంలో బ్రహ్మంగారు తన పూర్వజన్మ గురించి కూడా చెప్పారు. ఇవన్నీ సామాన్య ప్రజలు నమ్మడానికి కష్టమే అనిపిస్తుంది. కానీ బ్రహ్మంగారు ఒక దివ్య పురుషుడు. brahmamgari kalagnanam ప్రకారం 2024 చివరిలో జరుగుతున్నాయి. ఇప్పటికీ మనం ఇవి జరుగుతున్నాయి. ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మేము చెప్పేది మీకు అర్థమవుతుంది. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మాకు మీ సపోర్ట్ చాలా అవసరం. 2024 2025 చివరిలో ఎన్నో విచిత్ర విచిత్రాలు జరుగుతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఆకాశమున చుక్క పుట్టును, దానిని ప్రభావం వలన వేలాది మంది మరణించుదు అని బ్రహ్మంగారు చెప్పారు. అంటే ఆకాశంలో ఒక కొత్త నక్షత్రం పుడుతుంది, దాని ప్రభావం వలన వేలాది మంది మరణిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. ఇది 2024 చివరిలో జరగవచ్చు. దీనిని పట్టడానికి వెళ్ళిన వారి కన్నులు పోతాయని ఆ బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఎన్నికల గురించి కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. అనేక విషయాలను మనం ఖచ్చితంగా ఒప్పుకోవలసిందే. ప్రజలు ఎన్నుకున్న పాలనలు కూడా వారి న్యాయం చేయలేకపోతారు. రాజకీయ నాయకులు ప్రజలను మోసం చేయటానికి అనేక పన్నాగాలు పన్నుతారు. హామీలను నమ్మి ఓట్లు వేసిన తరువాత బాధపడతారు. అంటే రాజకీయ నాయకులు వారికి ఇచ్చిన హామీలను నిలబెట్టుకోలేకపోతారు. ఆంధ్ర రాష్ట్రంలో 2024లో చివర్లో 2024 చివర్లో రాజకీయ విచ్ఛిన్నం జరుగుతుందని కాలజ్ఞానంలో ఉంది, అవకాశం ఉంది.
2000.
ఇవన్నీ బ్రహ్మంగారు ఎప్పుడో ఊహించి చెప్పినవి. అప్పుడు తెలుగు చివర్లో కరువు మరింత పెరుగుతుందని బ్రహ్మంగారు వివరించారు. మరి దేశాలలో విస్తీర్ణ చివరికి మూడవ ప్రపంచ యుద్ధానికి దారి తీసే పరిస్థితి కూడా అతి త్వరలో రాబోతుందని బ్రహ్మంగారు చెప్పారు. అంతేకాదు, ఫ్యూచర్లో గుండెపోటు వచ్చి ప్రజలు మరణిస్తారని బ్రహ్మంగారు చెప్పారు. ఇది మాత్రం ఖచ్చితంగా మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. అది మాత్రం ఖచ్చితంగా నిజమని చెప్పవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చూస్తున్నాం కదా, గుండెపోటు వచ్చి మరణిస్తూ ఉన్నారు. ఒకప్పుడు 89 ఏళ్ల వరకు వృద్ధురాలు కనిపించేవారు కాదు, ఇప్పుడు ఆరోగ్యంగా ఉండేవారు. కానీ ఇప్పుడు 20-30 వయసు వచ్చేసరికి అనారోగ్యాలతో బారిన పడిపోతున్నారు. కలుషితమైన ఆహారం, కలుషితమైన వాతావరణం, మారి జీవన విధానం వలన రోగాలు వస్తున్నాయి, గుండెపోటు వస్తూనే ఉంది. ఇది బ్రహ్మంగారు కాలజ్ఞానంలో ఎప్పుడో చెప్పిన విషయమే. అంతేకాదు, భవిష్యత్తులో వెంకటేశ్వర క్షేత్రంలో దొంగతనాలు జరుగుతాయని, వెంకటేశ్వరునికి మహిమదీయులు కూడా పూజలు చేస్తారు అని కాలజ్ఞానంలో ఉంది. అలాగే బియ్యం ధర విపరీతంగా పెరిగిపోతుంది, బియ్యం కొనలేని వారు పేదవారు ఆకలితో చచ్చిపోతారని, ఆకలి చావులు పెరిగిపోతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పారు. ఇది 2024 నుండి 2030 మధ్యలో ఎప్పుడైనా సరే జరగవచ్చు. పిడుగులు పడి నదులు కొట్టుకుపోతాయని చెప్పారు. నెల్లూరు సీమ మొత్తం కూడా కన్నీట మునుగుతుంది. వైష్ణవ మతం కూడా పైకి వస్తుంది. శైవ మతం తగ్గిపోతుంది. చివరకు శివభక్తి ఎంతో లేకుండా పోతుంది. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతుంది. మహాలక్ష్మి వస్తుంది. అలాగే రాబోయే రోజుల్లో దేశానికి ఈశాన్యం ఉన్న ఒక కారడవిలో ఉన్న ఒక గ్రామంలో ఒక వింత వ్యాధి పుడుతుంది. అది క్రమంగా పెరిగి
వ్యాధి బారిన పడి అనేక మంది ప్రజలు ఒంటి నిండా బొబ్బలు పుట్టి ఈ బట్టలు లేకుండే పరిస్థితి వచ్చి బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం అనేక విధ్వంసాలు చూడబోతున్నారు. మనం అర్థం చేసుకోవాలి. నదులు మహానగరాలకు ముంచెత్తుతాయి అని బ్రహ్మంగారు చెప్పారు. దీని వలన అపర నష్టాలు కలుగుతాయని బ్రహ్మంగారు అన్నారు. కుక్కలు వచ్చి బోరున తలబాదుకొని చచ్చిపోతాయని, ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చస్తారు. ఉన్నట్టుండి ఆకాశంలో పిడుగులు వర్షం కురుస్తుంది. దీని వలన ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరుగుతుందని బ్రహ్మంగారు చెప్పారు. భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్ళు అలాగే ఇద్దరు ఆడవారు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారని, వారి కడుపున బిడ్డ కూడా జన్మిస్తుందని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడున్న రోజుల్లో చాలా మనం చూస్తూనే ఉన్నాం. మగవారు ఆడవారు, ఆడవారు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఆ భగవంతుని పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుడి మీద విశ్వాసం కోల్పోయే, నమ్మకం కోల్పోయే అజ్ఞానంలో మునిగిపోతారు అని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారు చెప్పారు. దైవశక్తి పీఠాలలో ఒకటైన శక్తి పీఠం అలంపూర్ జోగులాంబ. ఇది మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. అయితే 2024 2023లో లోపు అమ్మవారి కంట నీరు స్థానాల నుండి పాలు కారుతుందని చెప్పారు బ్రహ్మంగారు. బ్రహ్మంగారు చెప్పినవి జరుగుతున్నాయి, జరిగినాయి కూడా. 2024 సంవత్సరంలో జరుగుతాయని అందరూ తెలుసుకున్నారు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదాలు.